యోసేపు మా ఇంట్లో అడుగుపెట్టాడు, వర్ధిల్లుతా ఉంది, ఇంటిలోనేమి పొలంలోనేమి అబ్బా సమృద్ధిగా దీవెన వర్షం సమృద్ధిగా ఉందని చెప్పి నమ్మి విచారణకర్తగా తన కుటుంబంలో నియమించుకున్నాడండి. Praise lord, hallelujah, hallelujah. ఒక విషయం అయితే ఇక్కడ ఆయనకి యోసేపుకి దేవుని ప్రణాళిక, యోసేపు పట్ల ఒక ప్రణాళిక ఉంది. అయితే దాని వెనక సాతాన హస్తం పనిచేస్తుంది. సాతాన హస్తం పనిచేస్తుందని నువ్వు ఎలా చెప్పగలవయ్యా అని అంటే, సాతాన హస్తం పనిచేస్తే నీకు నాకు తెలియదు ఒక్కొక్కసారి. అది నీకు ఏం కావాలంటే వివేచనాత్మ కలిగిన వాళ్ళు మాత్రం గుర్తుపట్టగలరు. Praise lord, hallelujah. ఏ ఆత్మ అండి? వివేచనాత్మ. వివేచనాత్మ ఎలా వస్తుందంట? వివేచన ఎలా కలుగుతుందంట మనకి? ఏమండి, యోబు గ్రంథము 32:8 వచనం మనం చూసుకున్న, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వలన వివేచన కలుగు చేయును. కాబట్టి నువ్వు ఎంత సంపాదిస్తున్నావు ప్రాముఖ్యం కాదు, నువ్వు ఎంత జ్ఞానవంతుడు అనేది ప్రాముఖ్యం కాదు, అది కాదు ప్రాముఖ్యం. నీకేం కావాలంటే వివేచన కావాలి. Praise lord, hallelujah, hallelujah. ఇదేం పెట్టారా, ఆ రోజుల్లోనంట మా ఊర్లో పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళ తోటలోనంట కాలు అడుగు పెట్టినా కానీ ఎవడ్రా ఈ మామిడి పండు కోసింది తోటల అని చెప్పి ప్రిదేం పెట్టారా, ఆ కాలు అడుగు చూసి పలానోడు కాలు రగిదని చెప్పి ముద్ర పడుతుంది కదా కాలు, చెప్పులు లేకుండా ముద్ర పడుతుంది కదా కాలు, పలానోడు అడుగు రగిది అని చెప్పి క్యాచ్ చేసి వాడిని పట్టుకొని భయంకరంగా కొట్టేవాళ్ళంట. భయంకరంగా కొట్టేదంట. తోటలో కాయ కోసుకునేదాన్ని వాడు అడుగు చూసిన. లేదా ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. ఏదైనా వాళ్ళ దారిలో పోతా అర్జెంటు పాస్ వచ్చినా కానీ వాళ్ళు చూసారంటే అలా కొడతారంట. ఏదన్నా వాళ్ళకి తెలియకుండా తీసుకున్నా కానీ గడ్డైనా ఏదైనా తీసుకున్నా అలా కొట్టేవాళ్ళు. ఇదేం పెట్టారా, అంత మాత్రమే కాదు, ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఒకడు ఏదో ఒకటి తప్పు చేశాడంట. బండికి ఒక స్కూటర్కి ఆ రోజుల్లో ప్రియదేని బిడ్డలారా, ఒక డిఎస్పి బండిలో ఉంటారు, డుగు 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 పోతుంటాయి. ఏం చేతక బండిలా ఏదొక బండ్లు, మొత్తానికి అలాంటి బండికి కట్టేసి బండి స్పీడ్గా తోలుకుంటే వాడు వెనక కాళ్ళు దూక్కోబోతా రక్తం వస్తున్నా కానీ అలాగా బండి తోలుకుపోయేవాడంట.
అర్థమైందా మీకు? అంత కఠినంగా, అంత కఠినమైనటువంటి పరిస్థితి. యోసేపు పట్ల కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంటే ప్రియమైన బిడ్డలారా, తన సొంత సహోదరులు గోతులో పడి చంపాలనుకున్నారు. మొత్తానికి దేవుడు తప్పించాడు, దేవుడు కాపాడాడు, దేవుడు ఆయన కరుణించాడు, దేవుడు కటాక్షం. పోతీఫర్ ఇంటికి వచ్చినా కానీ దేవుని కటాక్షం యోసేపు మీద ఉంది. ఎందుకనంటే యోసేపు పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది, దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. Praise lord, hallelujah, hallelujah. ఇక్కడ యోసేపుని పోతీఫర్ భార్య శోధించినప్పటికీ ఆ శోధన అధిగమించి పారిపోయి, ప్రియమైన బిడ్డలారా, నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా పర్వాలేదు, పాపానికి పొరపాటున రాజీ పడను, కాంప్రమైజ్ కానని చెప్పి పారిపోయాడు. కాబట్టి ఆయనకున్నటువంటి మీద ఉన్న శరీరం మీద ఉన్న గుడ్డ ఆమె చేతిలో పట్టుకొని తన భర్త వచ్చిన తర్వాత ఒక సాక్ష్యంగా ఒక అబద్ధ సాక్ష్యం చెప్పినప్పుడు తన భర్త నమ్మి మరి ఏం చేశాడంటే ప్రియమైన బిడ్డలారా, యోసేపు మీద కోపపడి చెరసాలలో వేయించాడు. అయితే యోసేపుకు దేవుడు ఒక కలలు ఇచ్చే, దర్శనాలు ఇచ్చే వరం ఉంది కాబట్టి ఆయనకు వచ్చినటువంటి కలలు కానీ తన పోతీఫరుకు చెప్పిన తర్వాత పోతీఫరుకు ఉన్నటువంటి స్థానాన్ని యోసేపుకి ఇచ్చి ప్రియమైన బిడ్డలారా ప్రధానమంత్రిని చేశాడు దేవుడు. Praise lord, hallelujah, hallelujah. నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ యోసేపు పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. యేసు ప్రభు పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. తండ్రిగా కుమారుని పంపించి, లోకరక్షకుడిగా పంపించి, ఆయన బ్రతికించబడి, ఆయన జన్మించి, మరణించి, మూడవ దినం తిరిగి లేచి, ఆయన్ని దేవుడిగా లోకరక్షకుడిగా మనం విశ్వసించినప్పుడు మనము మన నరకంలో నుంచి మరణంలో తప్పించబడి యుగాయుగాలు ఆయనతో ఉండాలని ఒక ప్రణాళిక. ఆ ప్రణాళిక నెరవేర్చబడకుండా ప్రియమైన బిడ్డలారా, 2 సంవత్సరాల్లోపే చంపివేయాలని చెప్పి సాతాను హస్తం పనిచేసింది. Praise lord, hallelujah. అయితే ఎంత మాత్రమే కాదు కానీ ప్రియమైన బిడ్డలారా, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత, యోసేపు ప్రధానమంత్రి అయిన తర్వాత ఐగుప్తులో ఉన్నప్పుడు కరువు వచ్చేసింది. అయితే 7 సంవత్సరాల పంటంతా కూడా కొట్టలో దాచిపెట్టేసి, కరువు వచ్చినా కానీ కొట్టలో దాచిపెట్టేసినప్పుడు వాళ్ళ సహోదరులు ఆ కరువు సమయంలో కొనుక్కునే దానికి, వరిధాన్యం కొనుక్కునే దానికి ఆయన దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు ఎవరు మీరు అని అడుగుతాడు. వీళ్ళు సహోదరులు యోసేపుని గుర్తుపట్టలేకపోతున్నారు. యోసేపు వాళ్ళని గుర్తుపట్టాడు. అయినా కానీ కొద్దిసేపు ఏం చేస్తాడంటే తెలియనట్టుగా నటిస్తా మాట్లాడతాడు. యోసేపు జ్ఞానం కలిగిన వాడు కాబట్టి. ఎవరు మీరు అసలు, ఎక్కడికి వచ్చారు మీరు? మీరు ఏగుల వారుగా ఉన్నారు, మీరు ఏగుల వారుగా ఉన్నారు, మీరు అసలు గూఢాచారులుగా సమాచారం అందుకుపోయిందని ఇక్కడికి వచ్చారు అంటాడు. లేదు లేదయ్యా, మేము 12 మంది సహోదరులము, ఒకడేమో కనబడలేదు, ఒకడేమో చివరివాడు మా తమ్ముడు బెన్యామీను ఇంటికా ఉన్నాడు, మా నాన్న దగ్గర ఉన్నాడు, మేము అలా లేదయ్యా, లేదు వీళ్ళని చెరసాల వేయండి, వీళ్ళని, మీ తమ్ముడిని కావాల్సిన తీసుకురప్పండి, ఆనవాళ్ళు నాకు చూపించండి అంటాడు. లేదయ్యా మమ్మల్ని నమ్మండి అయ్యా, వీళ్ళు భయపడిపోతే వణికిపోతా మాట్లాడుతూ ఉన్నారు, లేదయ్యా మమ్మల్ని నమ్మండి అయ్యా అంటారు. మీరు ఇంటికి వెళ్ళి 42వ అధ్యాయం చదవండి, ఆదికాండం 42వ అధ్యాయం చదవండి, ఈ కనబడతాయి. అప్పుడు ప్రియమైన బిడ్డలారా, అప్పుడు మరి యోసేపు తన తమ్ముని తీసుకురమ్మన్నప్పుడు తీసుకొచ్చిన తర్వాత తండ్రి పంపిడు, అందరూ వెళ్ళిపోతే నా పరిస్థితి ఏందన్నట్టుగా యాకోబు ఇంటికాడనే ఉంటాడు. అప్పుడు బెన్యామీను వస్తున్నప్పుడు మరి పరిగెత్తుకుంటా మరి ప్రియమైన బిడ్డలారా యోసేపు వెళ్ళి వాళ్ళకి ఇయ్యాల్సినటువంటి ధాన్యమంతా ఇవ్వటం జరుగుతుంది. ఎంతగానో ప్రియమైన బిడ్డలారా, యోసేపు వాళ్ళ జ్ఞానం కలిగిన వాడు కాబట్టి మీరు గూఢాచారులాగా ఉన్నారు, వేగుల వారిలాగా ఉన్నారని చెప్పి వాళ్ళని కొంత సమయం మాట్లాడించిన తర్వాత అప్పుడు యోసేపు గుర్తుపట్టున్నాడు, ఆల్రెడీ గుర్తుపట్టాడు. అలా అడగతాడు, కావాలని కొంతసేపు వాళ్ళని సందిగ్ధంలో పెడతాడు, అలా మాట్లాడతాడు. అప్పుడు యోసేపు ప్రియమైన బిడ్డలారా వాళ్ళని వాళ్ళ కుటుంబానంతటిని పోషించేటువంటి పోషణకర్తగా మారిపోయాడు. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. దేశమంతా కరువు ప్రియమైన బిడ్డలారా, దేశమంతా కరువు. అయితే యోసేపు వరి ధాన్యాన్ని దాచిపెట్టడం ద్వారా, భద్రం చేయటం ద్వారా దేశాన్ని పరిపాలించేటువంటి ఆ పోషించగలిగినటువంటి పోషణకర్తగా యోసేపుని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. Praise Lord, hallelujah. యోసేపుని దేవుడు ప్రధానమంత్రిగా చేశాడు ప్రియమైన బిడ్డలారా. కారణం ఏంటంటే యోసేపు ఎవరికి సాదృశ్యం అంటే చెప్పండి, యేసుక్రీస్తుకు సాదృశ్యము. యోసేపు ఫలించెడు కొమ్మ, యోసేపు ఫలించెడు కొమ్మ. కాబట్టి యోసేపు నీకున్నటువంటి ప్రణాళిక నెరవేర్చనీయకుండా సాతాన హస్తం ఏం చేస్తుందంటే వెనక సాతాన హస్తం పనిచేస్తుంది. అయితే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ప్రతి శోధన నుంచి దేవుడు తప్పించి కాపాడి కనికరించి యోసేపును దేవుడు అద్భుతకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చివేశాడు. Praise Lord, hallelujah. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేను మనం తీసుకున్నట్లయితే మోషే పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. మోషేని దేవుడు ఒక నాయకుడిగా చేయాలనుకున్నాడు. మోషేని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? ఒక నాయకుడిగా చేయాలనుకున్నాడు. నాయకుడు అంటే చెప్పండి, అర్థం చెప్పండి, ఎవరు చెప్తారు? ఒకసారి మీరు మాట్లాడితే నాకు సంతోషం.
ఎవరు నడిపించేవాడు చెప్పండి? ప్రజలను నడిపించేవాడు. నావికుడు అంటే అక్షరమే ఒక తేడా. ఓడను ఎవరు చెప్పారు? ఓడను నడిపించేవాడు నావికుడు. నావికుడు అని అందుకే మన పాటలో నానాయక నానావిక నా మంచి బోధకుడా, అందుకే రెండు పదాలు పెడతాడు. నా నాయక నా నావిక నా మంచి బోధకుడా. ఓకే, మంచిది, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మోషే పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. 6 లక్షల మంది కాల్బలాన్ని 430 సంవత్సరం వెట్టి చాకరీ చేసి రాళ్ళు మోస్తూ ఇటుకరాళ్ళు తయారు చేసుకుంటూ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు వాళ్ళని విడిపించేదానికి మోషేని పుట్టించాడు. దేవుడు ఏమన్నా పుట్టించాడండి? మోషేని పుట్టించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేని పుట్టిస్తే మోషేని 3 నెలలు దాచారు. ఇక దాచలేక జమ్ము పెట్టి తయారు చేసి దానికి కీలు పూసి బంకమట్టితో పూసేసి నీళ్లు రాకుండా ఒక పెట్టులో ఒక నదిలో ఆయన్ని పెట్టడం జరిగింది. అప్పుడు కుమార్తె, ఫరో కుమార్తె అక్కడికి వచ్చింది. ఫరో కుమార్తె అక్కడికి వస్తే స్నానానికి వచ్చింది. అక్కడ ఆ మోషే భార్య పేరు ఏం పేరండి? సిప్పోరా. మోషే భార్య పేరు ఏం పేరండి? సిప్పోరా. సిప్పోరా ప్రియదేని బిడ్డలారా, ఆమె దాచలేక అక్కడ వదిలిపెట్టేస్తే వాళ్ళ అక్క ఉండిందాడ, మిర్యాము, ఆ మోషే అక్క మిర్యాము అక్కడ ఉండింది. ఆమె గట్టున నిలబడుకొని ఉంది. అప్పుడు ఆ బిడ్డ ఏడుస్తా కేకలు వేస్తా ఉంటే అప్పుడు మిరియాం ఏం చేస్తుందంటే, అమ్మ ఫరో కుమార్తెకి చెప్పదమ్మా, నేను పాలిచ్చి పెంచి నీకు కుమారుడిగా చేసేదానికి ఒక దాదిని తీసుకొస్తానంటే, అప్పుడు ఎవరైతే కన్నారో ఆ బిడ్డని ఆ తల్లిని తీసుకొని వస్తుంది ఆవిడ. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. చంపనీయకుండా కాపాడబడేదానికి ఇప్పుడు దేని బిడ్డలారా, చంపనీయకుండా కాపాడబడేదానికి దేవుని ప్రణాళిక చూడండి ఎలాగుందో. ఎవరైతే చంపాలనుకున్నారో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కన్న తల్లికి అప్పగించడం అనేది జరిగింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మరి మోషే చంపబడాలి. మామూలుగా మోషే చంపబడాలి. నిర్గమకాండం తీయండి ఒకసారి. నిర్గమకాండం తీయండి, 1వ అధ్యాయము 2వ అధ్యాయములో ఈ మాటలు మనకు కనబడతాయి.
నిర్గమకాండం ఎంత ఇంటికి వెళ్ళి బాగా చదవండి, మీరు వెళ్ళి చదవండి, బాగా చదవండి. అంటే ఇజ్రాయేల్ ప్రజలు ప్రబలిపోతున్నారు, విస్తరించబడుతున్నారు. వాళ్ళు ప్రబలితే మనము తక్కువైపోతాము, మనము డామినేట్ చేయలేము వాళ్ళని చెప్పి వాళ్ళకి బాధ. కాబట్టి చూడండి, 6వ వచనము 7వ వచనం, ఇజ్రాయేలు బహు సంతానం గలవారి అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలిరి, వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇజ్రాయేలు సంతతైన ఈ జనము మనకంటే విస్తారమగును, బలిష్టముగా ఉన్నది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. వారు విస్తరించుకున్నట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించదుము. ఎలా జరిగించాలంట? ఇది ఎలా, ఎవరు హస్తం ఇది? యుక్తిగా జరిగించదు అంటే ఎవరు హస్తం ఇది? సాతాను యొక్క హస్తం. యుక్తిగా జరిగించు రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మనం శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో వెళ్ళిపోదురేమో, యుద్ధము చేసి ఈ దేశంలో వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుకు వెట్టి పనులు చేయించు అధికారులు వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు న్యాయవ్యాధులను ధాన్యాదులను నిలవ చేయ పీతోము రామసేను పట్టణములను కట్టిరి. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ఈ విధంగా వాళ్ళని ఏం చేస్తారంటే ప్రియమైన బిడ్డలారా, ఇజ్రాయేల్ని బాగా బాధ పెట్టిన తర్వాత, ఇజ్రాయేల్ దేవునికి మొరపెట్టిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే మోషేను దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేని అన్నీ చదివేదానికి సమయం లేదు కాబట్టి ఇక్కడ ఇద్దరు మంత్రస్థానాలు మనకు కనబడతారు. వీళ్ళ పేరేం పేరు? 15వ వచనం చూడండి, అక్కడక్కడ చదివినిపిస్తారు. షిప్రా పూయ. వీళ్ళెవరంటే హెబ్రీల మంత్రస్థానంతో మాట్లాడి, అంటే హెబ్రీ మంత్రస్థానాలు అన్నమాట వీళ్ళు. మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయొచ్చు, వారిని కాన్పు పెండ్ల చూసినప్పుడు మగవాడైన వాడిని చంపుడి. ఎన్ని విధాలుగా దేవుడు కాపాడుతున్నాడు చూడండి. మగవాడైన అంటే మగవాళ్ళు పుట్టారనుకోండి, సంతానం ఎక్కువైపోద్ది కాబట్టి, మగవాడైన వంశం ఎక్కువైపోద్ది కాబట్టి వాడిని చంపుడి. ఓకే, వాడిని చంపుడి. ఆడుదైన వాడిని బ్రతకనీయుడని వారితో చెప్పారు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించడం చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరని ఈ పని ఎలా చేస్తున్నా అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు కాన్పుపేటల మీద ఉన్నప్పుడే వాళ్ళు డెలివరీ అయిపోతారు, కనేస్తారు, వాళ్ళు చాలా చురుకైన వాళ్ళు. ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వాళ్ళు అంటాడు. అంటే ఎలా తప్పించుకున్నారో చూడండి.
మామూలుగా మంత్రసాని పనిచేస్తుంది వీళ్ళే, కానీ దేవునికి భయపడి వాళ్ళ చంపకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు రాజుకి? వీళ్ళు చాలా చురుకైన వాళ్ళు, వీళ్ళు కాన్పుపేటల మీద ఉన్నప్పుడే వీళ్ళు కనేశారు, డెలివరీ అయిపోయారు, మమ్మల్ని ఏం చేయమంటాం అన్నట్టుగా తెలివిగా తప్పించుకున్నారు. కాబట్టి అందుకు దేవుడు ఏం చేశాడంటే మంత్రసానులకి, వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన వాట, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించుందురని వారు ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. వారికి ఏం చేశారు? హల్లెలూయా చెప్పండి ఒకసారి గట్టిగా. దేవునికి స్తోత్రం. వారికి ఏం కలుగు చేశాడంటే మంత్రసానులు దేవుని రాజుకు భయపడకుండా దేవునికి భయపడినందుకు ఏం చేశాడు దేవుడు? వారి యొక్క మంత్రసానుల యొక్క వంశాభివృద్ధి కలుగు చేశాను. Praise lord, hallelujah. అయితే ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై ఉండ చూచి 3 నెలలు వాడిని దాచెను. ఎన్ని నెలలు దాచారంటండి? 3 నెలలు దాచింది. తర్వాత ఆమె వాడిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి తీసుకొని దానికి జిగటమన్ను కీలును పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని ఉంచగా వానికి ఏమీ సంభవించినో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. ఫరో కుమార్తె స్నానం చేయుటకు వేటికి వచ్చెను. ఆమె పనికత్తులు ఏటి ఒడ్డున నడుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికెత్తే నొగతను పంపి దాన్ని తెప్పించి తెరిచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుండగా చూచి వాని ఎందుకు కనికరించి, వీడు హెబ్రీల పిల్లల్లో ఒకడను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీల్లో ఒక దాదిని పిలుచుకు వద్దునానన్ను. ఫరో కుమార్తె చెప్తున్నది ఈ యొక్క మోషే అక్క. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలిపించుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచము, నేను నీకు జీతం ఇచ్చేదని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడు ఆయను. Praise lord, hallelujah, hallelujah. ఆమె నీటిలో నుండి ఇతను తీసినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. మోషే అంటే అర్థమైంది, నీటిలోని తీయబడ్డాడు కనుక అతనికి ఏం పేరంట? మోషే అని పేరు పెట్టాను. Praise lord, hallelujah. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, అందుకని కనికరపడ్డాడంట. ఎవరు కనికరపడ్డాడు? మోషే మీద ఎవరు కనికరపడింది? ఫరో యొక్క కుమార్తె. ఆ జమ్ముపెట్టులో కేకలు వేస్తూ ఏడుస్తూ ఉంటే ఇదేం బిడ్డలారా, మరి తీసి ఎవరైతే కన్నారో ఆ తల్లికి అప్పగించడం జరిగింది. ఇదంతా ఎవరి ప్రణాళిక అండి? ఇది దేవుని ప్రణాళిక కాదా?
మరి దేవుని ప్రణాళిక లేకపోతే ఆమె ఫరో కుమార్తె రావటం, అక్కడికి రాజుగారు కుమార్తె అక్కడికి రావటం, మరి ఆమె కనికరి పట్టము, యోసేపు మీద కూడా చెరసాల్లో నాయకుడు కనికరి పట్టం కానీ, మరి వాళ్ళ అన్నదమ్ములు కూడా చంపకుండా కనికరి పట్టం కానీ, అతను బ్రతికించబట్టం కానీ, ప్రధానమంత్రి చేయటం కానీ, ఈ మోషే కూడా 6 లక్షల మంది పైన కాల్బలానికి ఒక నాయకుడు ఏర్పాటు చేసుకోవటం కానీ, అతను బ్రతికించబట్టం కానీ, ఎన్నో చంపబడుతున్నటువంటి సమయాలు తప్పించబడి సాతానికి హస్తంలో నుంచి విడిపించబట్టం కానీ, ఇదంతా దేవుని ప్రణాళిక కాదా అని అడుగుతున్నాను నేను. Praise Lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మీరు చివరికి నేను చెప్పే విషయం ఏంటంటే, ఇవన్నీ బైబిల్లో ఉండేవి కాదు. కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పే కొన్ని విషయాలు చెప్తున్నాను. కాబట్టి కొన్ని టూకీగా మనకి లాజిక్గా ఉండేటువంటి మాటలు. కాబట్టి ఇప్పుడు దేవుని నమ్ముకున్నప్పుడు, దేవుని ప్రణాళికలో ఉన్నప్పుడు, దేవుడు ఇలాంటి శ్రమలు, ఇలాంటి కష్టాలు, చంపే పరిస్థితులు ఎందుకు రావాలి అనేవాళ్ళు లేరంటారు ఇక్కడ. అనేవాళ్ళు అనే ప్రశ్న మీకు రాలేదా? దేవుని ప్రణాళికలో ఉన్నాడు కదా, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కదా, దేవుడు ఉద్దేశం కదా, మరి ఇన్ని శ్రమలు, కష్టాలు, బాధలు, యోసేపుకి నిందలు, అవమానాలు, చెరసాల్లో వేయబట్టము, సహోదరులు గోతులు పడి చంపేయాలనుకోవటం, ఇదంతా కూడా ఏంటి అసలు దేవుని ప్రణాళికలో ఉన్నారు కదా వాళ్ళు అని అంటే, ప్రియమైన బిడ్డలారా, ఎవరికి శ్రమలంటే ఎలా చెప్పాలా, కాయలు కాసే చెట్టుకు శ్రమలు వస్తాయా, కాయలు కాని చెట్టుకు శ్రమలు వస్తాయా? దేనికి శ్రమలు వస్తాయండి? కాయలు కాసేటువంటి ఫలించే చెట్టుకి శ్రమలు ఎక్కువగా ఉంటాయి. ఎలాగా వస్తాయి అని అంటే ప్రియమైన బిడ్డలారా, ఒక సమయంలో నేను మా ఉండే చర్చి కాబట్టి పాత ఇంటికాడ ఉన్నప్పుడు, అప్పుడు నేను ఒక అబ్బాయి ఆ కాలువ అవతల ఒకే ఒక సింగిల్ చెట్టు, మామిడి చెట్టు ఉండింది, పెద్ద చెట్టు, మామిడి చెట్టు ఉండింది. అది కాయలన్నీ కాసి అయిపోయిన తర్వాత ఏదో చిన్న చిన్న కాయలు, మామిడికాయలు ఏదో మొత్తానికి, ఏం కాయలా ఏదో కాయలు మొత్తానికి చిన్న చిన్న బుడ్డకాయలు బాగా టేస్ట్గా ఉంటాయి. ఒకడు పిలిచాడు నన్ను, కాయలు కోసుకుందరా పాప నువ్వు కూడా రా అని చెప్తారు. నేను కూడా వెళ్ళా. వాళ్ళ ఇల్లు తోటలో, వాళ్ళ ఇల్లుతో వాళ్ళ ఇల్లు కొంచెం దూరంలో ఉంటుంది ఆయన ఇల్లు. సరే ఒకటి గడ ఇద్దరు రాళ్ళు తీసుకొని కొడతా ఉండి నేను వాడికి హెల్ప్గా ఉంటాను, వాడికి హెల్ప్గా నేను ఏదో నాలుగు కాయలు తెచ్చుకొని తిందామని ఆయన పోతే ప్రియమైన బిడ్డలారా, ఆయన చూసినట్టు తరుముకున్నాడు అంతే. ఆయన కాలం ఏమో స్పీడ్గా దూకి కాలం ఎండిపోయింది, కొంచెం ఎండిపోయింది. ఆయన ఆ పరిగెత్తుకుంటా వచ్చి ఆయన అరస్తా గట్టిగా అరస్తా అది అంటా ఉన్నాడు. సరే అని చెప్పి వచ్చేసాం. అంటే ఇప్పుడు దేని బిడ్డలారా, దేనికి శ్రమలంటే దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి వారికి ఏంటంట, దేవుని ప్రణాళికలో ఉన్న వారికి ఏంటంట శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు ఎన్నో ఉంటాయి. Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి ఫలించే చెట్టు మీద ఏం చేస్తారంటే, కాయలు కాసే చెట్టు మీద ఏం చేస్తారంటే రాళ్ళు విసురుతారు. ఏం విసురుతారండి? రాళ్ళు విసిరినంత మాత్రాన నేను కాపు మానేస్తానంటదా? కాపు మానక ఫలిస్తాను ఇంకా అంటది. Praise the Lord, hallelujah. నీ జీవితంలో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ప్రణాళిక ఉన్నప్పుడు నీ వెనక సాతాన హస్తము పనిచేసి నీ బంధువులను లేపద్ది, నీ భర్తనే లేపద్ది, నీ భార్యనే లేపద్ది, నీ తోబుట్టువుల్నే లేపద్ది. నీకు తెలియదు. ఓ వివేచన కలిగి నువ్వేం చేయాలంటే, నా వెనక సాతాన హస్తం పనిచేస్తుంది, నా వెనక సాతాను ఈ రూపంలో పనిచేస్తుంది అని చెప్పి నువ్వేం చేయాలంటే దేవుని కృపచేత, దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి ఆ శోధనను నువ్వు అధిగమించాలా. అధిగమించినప్పుడు యోసేపును ప్రధానమంత్రిని చేశాడు. యేసు ప్రభు లోకరక్షకుడయ్యాడు. యోసేపు ఇజ్రాయేలుకు ఒక నాయకుడుగా మారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఒక ప్రణాళిక ఉంది. నా జీవితంలో కూడా దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. ఏంటి నా జీవితంలో దేవుని ప్రణాళిక? ఏంటంటే నా జీవితంలో దేవుని ప్రణాళిక? అందులో మీరు మంచి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, హరినాథపురం వాళ్ళు అంటే చిన్న జ్ఞానం కాదు కదండి, అవునా కదా? ఆవులు ఇస్తే పేగులు లెక్క పెట్టేవాళ్ళుగా. ఆయన మీ మధ్యలో నేను చెప్పటం అనేది మామూలు విషయం. అర్థం చేసుకోండి. నేను పశువులు మేపుకునేవాడిని. కొన్ని శక్తులు పట్టుకొని బడి మానేసి ఓ పశువులు దొలుకుపోయి ఎంతో 4-5 కిలోమీటర్లు పశువులు దొలుకుపోయి మా సొంత ఒక పెద్ద ఆయనతో కూడా వచ్చేటప్పుడు ఖాళీగా ఎందుకని చెప్పి కట్లు మోపును మేము తల మీద పెట్టుకొని ఇలాంటి పనులు చేసేవాడిని. దేవుని మహాకృపను కనికరించి మళ్ళా హాస్టల్లో చదువుకొని మొత్తానికి దేవుడు నన్ను పాస్ చేశాడు. ఒక అమ్మాయి ప్రతి సంవత్సరం నేను మన ట్యూషన్లో చదువుకునేటప్పుడు మీరు అడుగుతారు, సార్ మీరు ఏం చదువుకున్నారు అసలు చెప్పండి అంటారు. నేను 1వ తరగతి చదువుకున్నాను చెప్తాను. 1వ తరగతి. నువ్వు చెప్పు, మల్టిపుల్ చాయిస్, నువ్వు చెప్పు ఎన్నో తరగతి చదువు, 1, 7, 10, డిగ్రీయా, పీజీ ఏదో చదువు, ఇంటర్మీడియట్ నువ్వు చెప్పు. చెప్పండి సార్ అండి. లేదు నేను చెప్తే ఏముందడా తుస్సు అంటది మళ్ళా, నువ్వు చెప్పాలంతే. నువ్వు పీజీలాగా చదువుకున్నాడు, నేను పీజీ చదువుకున్నట్టు కనబడతాను నీకన్నా.
కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళ ముఖాలంటే ప్రకాశిస్తాయంట. జ్ఞానం కలిగిన వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయంట? ప్రకాశిస్తాయంట. వాళ్ళ జ్ఞానం కలిగిన వాళ్ళుగా ఉంటారంట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి ఆ పరిస్థితుల మధ్యలో ఉన్నటువంటి నన్ను దేవుడు ఏం చేశాడంటే ఆయన పిలుచుకొని ఆకర్షించి ఆయన సాక్షిగా ఆయన నిలబెట్టాడు. కాబట్టి నేను ఆయన చిత్తాన్ని చేసే వ్యక్తిగా ఉన్నట్లయితే యేసు ప్రభువులాగా, యోసేపులాగా, మోషేలాగా ఎన్ని కష్టాలు, నిందలు, అవమానాలు వచ్చినా కానీ నేను ఆయన చిత్తాన్ని చేసే వ్యక్తిగా ఉంటే ఆయన నన్ను ఏం చేయబోతున్నాడు నాకు తెలియదు. Praise Lord, hallelujah. నీ పట్ల నా పట్ల ఆయన చిత్తం సంపూర్ణంగా ఎవరికి తెలియదు. ఆయన ఇచ్చినటువంటి నేను పరిశుద్ధుని, ఇక్కడ మీరు కూడా పరిశుద్ధులుగా ఉండమని చెప్పాడు. ఆయన ఇచ్చే పరిశుద్ధిని మనం కాపాడుకుంటూ ముందు కొనసాగితే ఆయన చేసే కార్యాలు ఆయన చేస్తాడు. Praise Lord, hallelujah. దేవుడు ఈ మాటలు మన వెనుకలు దీవించును గాక. మీ అందరికి వందనాలు. ఓపికగా విన్నారు, సంతోషం. కదలకుండా విన్నారు, సంతోషం. నాకు బీపీ తగ్గించినట్టుగా ఉన్నారు. దేవునికి వందనాలు, మీ అందరికీ స్తోత్రం. Praise Lord, hallelujah. మంచిది, మనము ప్రార్థన చేసుకుందాం, బల్లారాధనలో పాల్గొందాం. ప్రార్థన చేస్తాను. పట్టబడిన కానుకల నిమిత్తమై మనము కానుకలు పడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సత్యస్వరూపి, సకల ఆశీర్వాదానికి కారణభూతుడా, ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు, గొప్ప దేవుడు తండ్రి నాయన, చాలిన దేవుడు ప్రభు యేసు ప్రభు, మీరు మా మధ్యలో ఉన్నందులకు నీకు స్తోత్రాలు ఇస్తున్నాం తండ్రి. మీరు మా మధ్యలో ఉన్నందులకు నీకు స్తోత్రాలు ఇస్తున్నాం తండ్రి. మీరు మా మధ్యలో ఉన్నందులకు నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తోత్రాలు ఇస్తున్నాం తండ్రి. నీకు సాక్షులుగా ప్రభు నాయన, క్రీస్తు పరిమళ వాసనగా ప్రభు నాయన, నీ మహిమతో నింపమని నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకే స్తుతి నాయన, నీకే ఘనత నాయన, నీకే ప్రభావము కలుగునుగాక నాయన. నీ నామమే కొనియాడబడునుగాక నాయన, నీ నామమే కీర్తించబడునుగాక నాయన, నీ నామం మహింపరచబడునుగాక నాయన. విన్న మాటలు ప్రభు నాయన మా హృదయంలో భద్రపరచుకొని 30దంతులుగా, 60దంతులుగా, 100అంతులుగా మీరు ఫలింప చేయమని, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.